మాది చిలకలూరిపేట అండి. మా పాప పేరు సాదియా సమన్. మా పాప యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల చాలా సఫర్ అయిందండి. సంవత్సరం సంవత్సరం బట్టి స్కూల్ కూడా మానిపించేసాము. అంత సివియర్గా ఉంది మా పాపకి. మంట, కడుపులో నొప్పి అసలు భరించలేనంత ఉందండి. ఉంటే చాలా చోట్ల తిరిగాము. గుంటూరు, నరసరావుపేట, హైదరాబాదు, ఇక్కడ పేటలో చాలా చోట్ల తిరిగామండి. దగ్గర దగ్గర పది పది హాస్పిటళ్ళు తిరిగాము. ఎనిమిది లక్షల దాకా ఖర్చు అయింది. మా పాప అసలు రాత్రులు నిద్రపోయేది కాదండి. చాలా సఫర్ అయిందండి. ఎక్కడ తిరిగాము, ఎక్కడ కూడా అసలు ఏం తగ్గలేదండి. ఇంకా ఇంకా మందులు ఆపేసాము. ఆపేసిన తర్వాత సరే ఖాళీగా ఉండడం ఎందుకని హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. వెళ్తే సారు మురళీకృష్ణ సార్ నేము సజెస్ట్ చేశారండి. ఇట్లా ఒకసారి వాళ్ళు మంగళవారం వస్తారు సారు, ఇడుపులపాడు హాస్పిటల్ సారు ఇక్కడికి వస్తారు డాక్టర్ గారు, ఒకసారి కల కలవండమ్మా, ఆయుర్వేదం డాక్టర్ అన్నారు. సరే హోమియోపతి వాడాము, ఇంగ్లీష్ మందులు వాడాము, ఒకసారి ఇది కూడా చూద్దాము, అది కూడా మాకేం భరోసా లేదు, తగ్గిద్దని అయితే అసలు మేము రాలేదండి నిజంగా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రెండు నెలలు మందులు వాడాము. మెల్లమెల్ల మెల్లమెల్లగా తగ్గుతూ వస్తూ ఇంకా మాకు సాటిస్ఫై అయిపోయింది. ఇంకా డాక్టర్ గారు మా పాపకి తగ్గిస్తారు అని మాకైతే ఇంకా భరోసా వచ్చింది. ఫోర్ మంత్స్ వాడామండి. మా పాపకి పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు మా పాప హాయిగా నిద్రపోతుంది, స్కూల్కి వెళ్తుంది. మేమైతే చాలా సంతోషం అండి. డాక్టర్ గారికి అయితే అసలు రుణపడి ఉండాల్సిందేనండి. మేమైతే నిజంగా హృదయపూర్వకంగా చెప్తున్నానండి, మేము చాలా సఫర్ అయ్యాం మా పాప వల్ల. నిజంగా చెప్తున్నాను, మూడు నాలుగింటి దాకా అసలు నిద్రపోయేది కాదు మా పాప. సంవత్సరం సంవత్సరంన్నర నుంచి అసలు చాలా సఫర్ అయ్యాం. సార్కి మాత్రం రుణపడైతే ఉంటామండి. ఆయన రుణం అయితే తీర్చుకోలేమండి సార్. నమస్తే సార్.
నా పేరు డాక్టర్ మురళీకృష్ణ, ఎండి ఆయుర్వేద. ఈ సాదియా పాప మన దగ్గరికి వచ్చినప్పుడు ఎంత సఫర్ అయ్యేదంటే, పాప సఫర్ అయ్యేది, పాపతో పాటు వచ్చిన పేరెంట్స్ కూడా ఇదిగో ఇంత కట్ట తీసుకొని వచ్చారు నా దగ్గరికి. హాస్పిటల్స్ అన్నీ తిరిగి తిరిగి ఎక్కడ ప్రాపర్ డయాగ్నోసిస్ కాక ఏవేవో ట్రీట్మెంట్లు అన్నీ చేయించేసేసి చాలా డబ్బులు ఖర్చు పెట్టించి కనీసం కనీసం పేపర్ చదవడానికి నాకు మూడు గంటలు పట్టింది ఈ రీ అన్నీ స్టడీ చేయడానికి. అన్ని హాస్పిటల్ తిరిగిన తర్వాత ఎక్కడ తగ్గక చాలా ఇబ్బంది పడుతూ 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 తీసుకొచ్చారు. తనకి ఫస్ట్ వచ్చినప్పుడు యూరిన్ రావాలంటే చాలా ఇబ్బంది పడేది. యూరిన్ పోస్తున్నప్పుడు మంట మంట నొప్పి అని చెప్పేసి యూరిన్ పోయాలంటే భయపడేది. అట్లాంటి కండిషన్లో తన స్కూల్ అంతా మాన్పించి ఒక సంవత్సరం రోజులు ఇంట్లోనే ఉంచిపెట్టి చాలా ఇబ్బంది పడ్డారన్నమాట. తర్వాత నేను చాలా విధాలుగా ఆలోచించి ఆయుర్వేదిక్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఉపయోగించి కంప్లీట్గా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత పాపకి ఒక ఒక వన్ మంత్లోనే పాపకి కాస్త యూరిన్ పోసుకోగలిగింది, నొప్పి లేకుండా జరిగింది, నొప్పి తగ్గింది, నిద్రపోవడం జరిగింది. అలా చిన్నగా ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ దాకా ట్రీట్మెంట్ వాడుతూ వస్తున్నాం. సిక్స్ మంత్స్లో పాపకి పూర్తిగా తగ్గిపోయింది. యూరిన్ నార్మల్గా పోసుకోగలుగుతుంది, పెయిన్ రావట్లేదు, నిద్ర పడుతుంది, అన్ని విధాలా పూర్తిగా కంప్లీట్గా క్యూర్ అయిందన్నమాట. ఆయుర్వేదిక్లో ఎవరైతే ఇలాంటి ఇబ్బందులు పడుతుంటారో, బ్లాడర్ సమస్యలు లేదంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ సమస్యలు పడుతుంటే దీనికి ఆయుర్వేదంలో చక్కటి పరిష్కారాలు ఉంటాయి అన్నమాట. చాలామంది తెలియక ఏం చేస్తారంటే చాలా చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇబ్బంది పడుతుంటారు. ఎప్పుడైతే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ప్రాపర్గా యూటిలైజ్ యూజ్ చేస్తారో వాళ్ళకి సింపుల్ సొల్యూషన్స్ తగ్గిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు ఖర్చు కూడా ముప్పై నలభై వేలలో పూర్తిగా తగ్గిపోయి ఉండొచ్చు. నాకు తెలిసినంత వరకు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టుకొని టెస్టులన్నీ చేయించుకున్న వాళ్ళకి ఒక ఇరవై ముప్పై వేలు తగ్గిపోతే ప్రశాంతంగా తన పని తను చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే బ్లాడర్ సమస్యలు కానీ లేదంటే యూరినరీ సమస్యలు బాధపడుతుంటారో ఫస్ట్ ఆయుర్వేదిక్ కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయితే వాళ్ళకి సంపూర్ణంగా పూర్తిగా తగ్గిపోతుంది.
హలో, నా పేరు సాదియా సమన్. నేను యూరిన్ ఇన్ఫెక్షన్తో చాలా బాధపడేదాన్ని. దాని తర్వాత ఇక్కడికి వస్తే సార్ నాకు చాలా తగ్గించారు ప్రాబ్లమ్ని. Thank you sir.
Thank you.